హాయ్ అండి. నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజు మన వీడియోలో కొబ్బరి చట్నీని చేసి చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్‌గా చేసుకోవచ్చు. ఈ చట్నీ అన్ని రకాల టిఫిన్స్‌లోకి బావుంటుంది. టిఫిన్ ఎలా ఉన్నా సరే చట్నీ బావుందనుకోండి ఇష్టంగా తినేస్తాము. ఈ చట్నీ చాలా తక్కువ టైంలో చాలా సింపుల్‌గా చేసేసుకోవచ్చండి. ఈరోజు నేను ఈ కొబ్బరి చట్నీకి ఇడ్లీ సర్వ్ చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉందండి. ఈ చట్నీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టేసుకొని గుప్పెడు పల్లీలను వేసుకోవాలండి. ఈ పల్లీలను అటు ఇటు కలుపుతూ మాడనివ్వకుండా గింజ లోపలి వరకు వేగేలాగా మనం ఫ్లేమ్‌ని సిమ్‌లో ఉంచేసి ఈ పల్లీలను వేయించేసుకోవాలండి. చూడండి, ఇలా వేగితే సరిపోతుందండి పల్లీలు. వీటిని చల్లారబెట్టుకోవడానికి ప్లేట్‌లోకి తీసుకోవాలి. ఈ కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అది వేడెక్కాక కారానికి సరిపడా పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. నేను 8 కాయలు తీసుకున్నానండి. వాటిని ముక్కలుగా కట్ చేసి వీటిని వేయించుకోవాలి. మామూలుగా చట్నీలు కారంగా ఉంటే బావుంటుంది కానీ, కొబ్బరి చట్నీ మాత్రం కమ్మగా ఉంటేనే బావుంటుందండి. అందుకే కొంచెం కారం తక్కువే తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం వరకు ఫ్రై అయ్యాక 1 లేదంటే 2 ఎండుమిరపకాయలు కూడా వేస్తే చట్నీ రుచి ఇంకా బావుంటుందండి. ఎండుమిరపకాయ కూడా వేగిపోయాక ఒక చిన్న ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇక్కడ వేశాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక టమాటా పండును కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి ఇక్కడ వేశానండి. ఈ ముక్కలు త్వరగా మగ్గిపోవటానికి మూత పెట్టేశామంటే త్వరగా మగ్గిపోతాయి. ఇవి మగ్గిపోయేటప్పుడే కొంచెం కరివేపాకును శుభ్రంగా కడిగి ఈ మిశ్రమంలో వేసేసి వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ కరివేపాకు వల్ల చట్నీ టేస్ట్‌కి టేస్ట్, అలాగే మనకి హెల్తీ కూడా అండి. అలాగే 2, 3 రెబ్బల చింతపండు, 2, 3 వెల్లుల్లి అండి. 2, 3 వెల్లుల్లి కూడా వేసుకొని మనము మరి కొంచెం సేపు వీటిని ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లి అనేది కంప్లీట్‌గా ఆప్షనల్ అండి. మీకు ఇష్టం లేకపోతే వెల్లుల్లిని స్కిప్ చేసేయొచ్చు. ఇవి ఇలా ఫ్రై అయ్యాక చివరగా ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేస్తున్నానండి. పచ్చి కొబ్బరి ముక్కలు వేశాక పూర్తి మనకి ఇవి ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొబ్బరి ముక్కలు వేసేసి అటు ఇటు కలిపేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. ఆ లోపల ఇక్కడ పల్లీలు చల్లగా అయిపోయాయి. మిక్సీ జార్‌లోకి తీసుకున్నాను. తగినంత ఉప్పు వేశాను. అలాగే పావు కప్పు పుట్నాల పప్పు, అదే అండి తినే శనగపప్పును వేసేసి ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలండి ఫస్టు. తర్వాత ఇందులోకి మనం వేయించుకొని చల్లారబెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా మిక్సీ జార్‌లోకి తీసుకొని వీటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలండి.
ఈ కొబ్బరి చట్నీ ఒక పూట వరకు బాగుంటుందండి. ఎంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్నాక తగినంత నీళ్లు వేసుకొని వీలైనంత మెత్తగా మనం మిక్సీ పట్టేసుకోవాలండి. చట్నీ అనేది మెత్తగా ఉంటేనే మనకి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాక మీకు ఇష్టం ఉంటే పోపు వేసుకోవచ్చు, లేదు అంటే పోపు వేసుకోకపోయినా ఈ చట్నీ చాలా కమ్మగా ఉంటుందండి. మనకు కావాల్సినంత క్వాంటిటీలో, అంటే చట్నీ గట్టిగా కావాలి అంటే గట్టిగా, కొంచెం జారుడుగా కావాలి అంటే మరికొన్ని నీళ్ళు ఇక్కడ మిక్స్ చేసేసుకోవచ్చండి. ఈ కొబ్బరి చట్నీ అనేది అన్ని రకాల టిఫిన్స్లోకి బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, ఊతప్పం, హాట్ పొంగల్ అలా అన్నింటికీ సెట్ అయిపోతుంది. ఈ చట్నీతోటి మనము బ్రేక్ఫాస్ట్ అనేది కాస్త ఎక్కువే తినేస్తామండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, వన్ హైప్ ఇవ్వండి. Thank you for watching.